వర్షాల కారణంగా వరద ఉధృతి ఒక్కసారిగా పెరగడంతో పర్చూరు వాగు పరిసర ప్రాంతాల్లో ముప్పు కలిగింది. వాగు పక్కన ఉన్న చర్చిలో ఉన్న 20 మంది స్థానికులు బయటకు వచ్చే అవకాశం లేక చిక్కుకుపోయారు. సమాచారం తెలిసిన వెంటనే రెవెన్యూ అధికారులు, పోలీసులు అక్కడికి చేరుకుని రక్షణ చర్యలు ప్రారంభించారు. సుమారు 1 కిలోమీటర్ పొడవైన తాడు సాయంతో ఒకరి తర్వాత ఒకరిని సురక్షిత స్థానాలకు చేర్చారు. సంఘటనలో ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. అధికారులు అక్కడే మానిటరింగ్ కొనసాగిస్తూ వాగు పరిసర ప్రాంతాల్లో అప్రమత్తత పాటించాలని సూచించారు.